కానీ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మా విజయవాడకి తీవ్రమైన నష్టమే చేశారు. కానీ ఏ రోజు ఒక్క మంచి కార్యక్రమం, ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయలే. పైగా మాకు ఏదైతే మా విజయవాడకి ఒక బ్రాండ్గా ఉన్న ఎయిర్పోర్ట్ కానివ్వండి, అదేవిధంగా ఈరోజు మనం వార్తాపత్రికలో చూసాం, యూనివర్సిటీ, హెల్త్ యూనివర్సిటీని గారా తీసుకెళ్లి అమరావతిలో పెట్టాలని చెప్పిన ఒక ఆలోచన ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో ఏర్పాటు చేస్తున్నారని చెప్పని అన్నారు. ఇది మాకు ద్రోహం కాదా, మమ్మల్ని మోసం చేసినట్టు కాదా అని చెప్పని ఈరోజు కూటమి ప్రభుత్వం నాయకులు మేమందరం గారు సూటిగా ప్రశ్నిస్తున్నాం. మీరు అమరావతిలో కట్టిన మాకేం అభ్యంతరం లేదు. అమరావతిలో మీరు ఎంత డెవలప్మెంట్ చేయాలన్నా, లేకపోతే కేంద్ర సంస్థలు ఎన్ని కావాలన్నా మీరు తీసుకురండి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మేము కూడా సపోర్ట్ చేస్తాం. కానీ మీరు అమరావతి డెవలప్మెంట్ పేరుతో మా విజయవాడ ద్రోహం చేస్తే ఎలా, మా విజయవాడని చంపేస్తే ఎలా? ఒక రకంగా చెప్పాలంటే మా ఉమ్మడి కృష్ణా జిల్లాని, మా విజయవాడ నగరాన్ని గొంతు పిసికి చంద్రబాబు నాయుడు చంపేస్తున్నారు.